వీభోవరా ధారావాహిక పదహారవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ శర్మ కాశ్యప శర్మల్ని వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. స్వామీజీ తిరిగి కనపడి మురళీమోహన్ గారి కూతురు గంగ కారణంగా కాశ్యప్కు స్థాన చలనం ఉందని చెబుతాడు. గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ల వివాహానికి ముహూర్తాలు చూస్తారు పెద్దలు. రామశర్మ గారు మిత్రులకు హిందూమత ఔన్నత్యం గురించి వివరిస్తారు. ఇక వీభోవరా ధారావాహిక పదహారవ భాగం వినండి. భీమారావు పురోహితుల్ని పిలిపించి సింధును రాజేంద్ర భూపతి ఎమ్మెల్యే గారి కుమారుడు డాక్టర్ విజయేంద్ర భూపతికి నిశ్చితార్థ ముహూర్తాన్ని, వివాహ ముహూర్తాన్ని నిర్ణయించాడు. నాటికి రెండవ రోజు నిశ్చితార్థం. సింధు మనస్సున ఎంతో విచారం. ఆ రాత్రి నిర్ణయించుకుంది చివరిసారిగా ఒకసారి విజయ్ శర్మను కలవాలని. డైరీలో వ్రాసుకుంది, చివరి ప్రయత్నం, పండో కాయో. మరుదినం ఉదయం విజయ్ ఉంటున్న సీనియర్ తెలుగు లెక్చరర్ మురళీమోహన్ గారి ఇంటికి కారులో వచ్చింది. విజయ్ తన గ్రామానికి మురళీమోహన్ వారి సతీమణి శ్యామల గౌరీలకు చెప్పి బయలుదేరే సమయం. సింధు మేడమెట్లు ఎక్కి విజయ్ పోర్షన్ను సమీపించింది. విజయ్ లోపల సంచి సర్దుకుంటున్నాడు. సార్ పిలిచింది. విజయ్ తొట్టుపాటుతో గుమ్మం వైపు చూశాడు. ఎదురుగా అందంగా అలంకరించుకుని చిరునవ్వుతో సింధు నవ్వుతూ ఉంది. లోనికి రావచ్చా సార్ అంది మృదుమధురంగా. విజయ్ సరే అన్నట్టు తలాడించాడు. సింధు లోనికి నడిచింది. అతని మనస్సున ఈమె ఈ సమయంలో ఎందుకు వచ్చినట్లు? ఆశ్చర్యంతో సింధు ముఖంలోకి చూశాడు. సింధు చిరునవ్వుతో, ప్రయాణమా? అవును, మా ఊరికి. నేను ఎలా ఉన్నాను? చిరునవ్వుతో అడిగింది సింధు. మీకేమండి, మీరు రాజకుమారి. ఈ రాజకుమారి కోరిక మీకు తెలుసుగా. విజయ్ ఆశ్చర్యంతో ఆమె ముఖంలోకి చూశాడు. నాకు మా నాన్నగారు ఎమ్మెల్యే రాజేంద్ర భూపతి కుమారుడు విజయేంద్ర భూపతితో రేపు నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించారు, విచారంగా చెప్పింది సింధు. మంచిది అంటే సంతోషం, కానీ నాకు సంతోషంగా లేదు.
ఆ విషయాన్ని మీరు మీ తల్లిదండ్రులతో చెప్పాలి. వారు నా మాటను వినిపించుకోరు. మీరు సింధు పూర్తి చేయకముందే నేను ఆశ్చర్యంగా సింధు ముఖంలోకి చూశాడు. నన్ను పెళ్లి చేసుకోవాలి. మీరు నాకు కావాలి. నా మనసు నిండా మీరే. ఎప్పుడో మీరు అడిగిన ఈ విషయానికి నేను నా నిర్ణయాన్ని మీకు చెప్పాను. ఆనాడు వేరు, ఈనాడు వేరు. రోజులు మారవచ్చు, కానీ నా నిర్ణయం మారదు. మీరంటే నాకు పిచ్చి ప్రేమ. అది మీలోని తప్పుడు భావన. నేనెవరు, మీరెవరు? ప్రేమకు జాతి కుల భేదాలు ఉండవని మీకు తెలియదా? నా మనస్సున మీ పట్ల ప్రేమ లేదు. నేను మిమ్మల్ని ప్రేమించలేదు. కానీ నేను మిమ్మల్ని ప్రేమించాను. అది తప్పు. ఒక్క చేతిని గాల్లో విసిరితే సవ్వడి రాదు. నాకు మీరు కావాలి. మనం దూరంగా ఎక్కడికైనా వెళ్ళి వివాహం చేసుకుని హాయిగా ఆనందంగా ఉందాం. నా దగ్గర చాలా నగలు డబ్బు ఉన్నాయి. మీరు నా నుండి కోరుకునే హాయిని ఆనందాన్ని నేను మీకు ఇవ్వలేను. మీరు నన్ను కాదంటే? సింధు స్వరం బొంగురుపోయింది. కళ్ళల్లో కన్నీరు. కాదంటే ఏమిటి? కాదన్నాను కదా. నేను చాలా మొండిదాన్ని. ఆ విషయం నాకు తెలుసు. నేను మీ దగ్గర ట్యూషన్కి వచ్చింది మిమ్మల్ని రోజు దగ్గరగా చూడాలని, మాట్లాడాలని. అది మీకు సంబంధించిన విషయం. నాకు మీ పట్ల మీరు కోరే భావన లేదు, రాదు. దయచేసి మీరిక వెళ్ళండి. కింద ఉన్నవారు పైకి వచ్చి మనల్ని చూస్తే అపార్థం చేసుకుంటారు. ప్లీజ్ మీరు వెళ్ళండి, ప్రాధేయపూర్వకంగా చెప్పాడు విజయశర్మ. సింధు మౌనంగా కన్నీటితో నిలబడిపోయింది. నేను ఊరికి బయలుదేరాలి, బస్సు టైం అయింది. You please go. Sindhu పరీక్షగా విజయ్ ముఖంలోకి చూసింది. You please go, దీనంగా చేతులు జోడించాడు విజయశర్మ. చివరిసారిగా అడుగుతున్నాను, మీ నిర్ణయం మారదా? కంఠంలో ఆవేశం. మారదు, ఎంతో సౌమ్యంగా చెప్పాడు విజయశర్మ. సింధు నిట్టూర్చింది. ఓణితో కళ్ళనీళ్లు తుడుచుకుంది. వేగంగా మెట్ల వైపు నడిచింది. విజయశర్మ తల దిమ్మెక్కిపోయింది. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. వాకిట కారు కదిలి వెళ్ళిపోయిన సవ్వడి. విజయ్ కిందికి వచ్చి మురళీమోహన్ గారికి వారి సతీమణి శ్యామల గౌరీలకు చెప్పి తన గ్రామానికి వెళ్ళడానికి బస్టాండ్కు బయలుదేరాడు. అతని మనసులో సింధుకు సంబంధించిన ఆలోచనలు. ఆచారాలను కులాలను లెక్క చేయకుండా నన్ను ప్రేమించానని పిచ్చిదానిలా ఏదో ఆవేశంలో నాకు చెప్పింది. ఏడ్చింది. కోటీశ్వరుల కూతురెక్కడా, మధ్యతరగతి యువకుణ్ణి నేనెక్కడా? నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఆమెది పవిత్ర ప్రేమ కాదు, నాపై వ్యామోహం. కారణం, ఆమె దృష్టిలో నేను చాలా తెలివి కలవాణ్ణి, గొప్ప అందగాణ్ణి. నాలాంటి వారు వారిలో ఎందరో.
నేనెంత, నా బ్రతుకెంత? ఆమెకు నేను ఏ రీతిగానూ తగను. ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. ఆవేశంతో వెళ్ళిపోయింది. నేను ఐపీఎస్ పూర్తి చేయాలి, ఉద్యోగం రావాలి, నా కాళ్ల మీద నేను నిలబడాలి. అది అంత సులభం కాదు. దైవానుగ్రహం పూర్తిగా అవసరం. తండ్రి సర్వేశ్వర, సింధు మనస్సు మార్చు. వాళ్ల తండ్రి మాజీ ఎమ్మెల్యే భీమారావు గారు నిర్ణయించిన సంబంధంతో ఆమె వివాహం ఆమె అంగీకారంతో జరిగేలా చూడు. తన మనసులోని నన్ను తుడిచేయి. ఆమె వివాహం ప్రశాంతంగా జరిగి ఆమె నిండు నూరేళ్లు పన్నంటి బిడ్డలకు తల్లిగా సర్వ సౌభాగ్యాలతో ఆనందంగా వర్ధిల్లేలా చూడు. ఆమె మనస్సుకు అన్ని విధాలా సంతోషాన్ని ప్రసాదించు ప్రభు. దీనంగా సర్వేశ్వరులను వేడుకున్నాడు విజయ్. బస్సు వచ్చింది. ఎక్కాడు. అది కదిలింది. సింధు ఇంటికి వెళ్ళి తన గదిలోకి ప్రవేశించింది. తనివి తీరా విజయ్ను తలుచుకుని ఏడ్చింది. కన్నీటి రూపంలో ఆమెకు విజయ్ పట్ల ఉన్న ప్రేమ కరిగి ప్రవహించింది. తెల్లవారితే తనకు విజయేంద్ర భూపతితో నిశ్చితార్థం. అది జరగకూడదు. ఒక నిర్ణయానికి వచ్చింది. పెదవులపై విరక్తితో కూడిన చిరునవ్వు. ఆ మధ్యాహ్న భోజన సమయంలో తండ్రి, తల్లి, సోదరుడు దుర్గారావు మాటలకు తన పెదవులపై చిరునవ్వు. భోజనాలు ముగిశాయి. తన తల్లిని సమీపించింది సంధ్య. ఏం చిన్ని? ప్రేమతో పలకరించింది కావేరి. అమ్మా, రాత్రి వడలు సేమియా పాయసం చేయించమ్మా, తినాలని ఉంది మెల్లగా చెప్పింది. మనస్సున ప్రళయం. ఓ సంతే కదా, చేయిస్తాను తల్లి ప్రీతిగా చెప్పింది కావేరి. సింధు తన గదికి వెళ్ళిపోయింది. డైరీని చేతికి తీసుకుంది. గతంలో తాను విజయ్ శర్మను గురించి వ్రాసిన ప్రతి పేజీని చదివింది. మనసున ఎంతో బాధ. తనలో తాను సతమతం కావాల్సిందే తప్ప ఎవ్వరికీ చెప్పాలని లేదు. ఆ తల్లి, తండ్రి, అన్నలకు తన ఆంతర్యంతో పనిలేదు. వారికి కావలసింది వారు కోరినట్లు జరగడం. తనకు వారి నిర్ణయం అసమ్మతం. కానీ బయటికి చెప్పలేని స్థితి. కళ్ళు శ్రావణ మేఘాలైనాయి. ఏకధారగా కన్నీరు. మంచంపై వాలిపోయింది. కొంతసేపటికి నిద్రపోయింది. సింధు మేల్కొని గంటను చూసింది. సాయంత్రం ఐదున్నర. రెస్ట్ రూంలోకి వెళ్ళింది. తలస్నానం చేసింది. డ్రెస్ చేసుకుని దొడ్లో ఉన్న సన్నజాజి తీగల్లోని సన్న జాజుల్ని కోసింది. ఆ పూలు, ఆ వాసన అంటే సింధుకు చాలా ఇష్టం. దండకట్టి పూలను తల్లో పెట్టుకుంది. కావేరి స్వయంగా కూతురు కోరిన వడలను, సేమియా పాయసాన్ని తయారు చేసింది. సింధు, నీవు కోరిన వాటిని నేనే స్వయంగా చేశానురా నవ్వుతూ చెప్పింది కావేరి. చాలా చాలా సంతోషమమ్మా అంది సింధు. ఆ క్షణంలో ఆమె కళ్ళల్లో కన్నీరు. తల్లి చూడకుండా తలను పక్కకు తిప్పుకుంది. తన గదికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భోజన సమయంలో సింధు ఎంతో ఆనందంగా వడలను తిని సేమియా పాయసాన్ని తాగింది. అందంగా అలంకరించుకుని తల్లో జాజిపూలను పెట్టుకుని పరమ ప్రశాంతంగా భోజనం చేస్తున్న కూతుర్ని చూసి భీమారావు, కావి, అమ్మాయిని చూసావా ఎంత అందంగా ఉందో నా తల్లి, ఆనందంగా చెప్పాడు భీమారావు. ఎవరి కూతురు? ఓరకట్ట భీమారావు ముఖంలోకి చూస్తూ చిరునవ్వుతో అంది కావేరి. నా కూతురే, గర్వంగా చెప్పి ఆనందంగా నవ్వాడు భీమారావు. నాన్నా, దుర్గారావు మాట. ఏందిరా? నిజంగా ఆ విజయేంద్ర భూపతికి నా చెల్లి అర్ధాంగి కావడం వాడి మహాయోగం, చిరునవ్వుతో చెప్పాడు దుర్గారావు. పెద్దలు ముగ్గురు ఆనందంగా నవ్వుకున్నారు. భోజనాలు ముగిశాయి. గుడ్ నైట్ పలుకులతో ఎవరి గదులకు వారు వెళ్ళిపోయారు. సింధు గదిలోకి ప్రవేశించింది. తలుపుల్ని మూసింది. సంతోషంతో భీమారావు భార్య కలిపి ఇవ్వగా విసికి సేవిస్తూ రేపటి కార్యక్రమాన్ని గురించి అర్ధాంగితో ఆనందంగా చర్చించసాగాడు. దుర్గారావు తన గదిలో అదే పనిని ప్రారంభించాడు. సింధు మంచంపై కూర్చుంది. డైరీని చేతికి తీసుకుంది. మూడు వత్సరాల ఆశ ముసలిదైపోయింది. ముసలిదైన ఆశ మరణాన్ని కోరింది. తనువు కోరుతూ ఉంది శాంతిని, మనస్సు కోరుతూ ఉంది ప్రశాంతిని. డైరీలో రాసింది. దిండు కింద ఉంచింది. తాను విజయ్ దగ్గర నుండి తిరిగి వచ్చేటప్పుడు తెచ్చుకున్న బాటిల్ నిద్రమాత్రల్ని బలవంతంగా మింగింది. మంచం మీద వాలిపోయింది. కడుపులో చిత్రమైన కదలికలు, తనువు నిండా చెమట, శరీరంలో విచిత్రమైన బాధలు. అరగంట తర్వాత అన్నీ ఆగిపోయాయి. సింధు ప్రశాంతంగా తలను వేలాడేసింది. మరుదినం సమయం ఎనిమిదిన్నర. ఉదయాన్నే ఆరు గంటలకల్లా లేచి బెడ్ కాఫీని తల్లినే అడిగి తాగే సింధు తొమ్మిది గంటలు కావస్తున్న గది నుండి బయటకు రానందున కావేరి సింధు గదిలోకి ప్రవేశించింది. సింధును తాకి సింధు పిలిచింది. ఆమె వాలకాన్ని చూసిన కావేరికి ఏదో సంశయం. శరీరాన్ని నొసటిని తాకి చూసింది. సింధు శరీరం చల్లగా తగిలింది కావేరికి. సింధు మరోసారి సందేహంతో పిలిచింది. సింధులో కదలిక లేదు. తలగడ పక్కన ఉన్న నిద్రమాత్రల సీసాను చేతిలోకి తీసుకుంది. ఆత్రంగా చూసింది. ఆమెకు విషయం అర్థమైంది. ఏమండి, మన సింధు, మన సింధు! ఆపై చెప్పలేక సింధు పైబడి భోరున ఏడవసాగింది. కావేరి ఏడుపును విన్న వంట మనిషి గదిలోకి వచ్చి ఆ దృశ్యాన్ని చూసింది. పరుగున ఏడుస్తూ భీమారావు గదికి వెళ్లి విషయాన్ని చెప్పింది పనిమనిషి మంగమ్మ. భీమారావు లుంగి సరిచేసుకుంటూ సింధు గదిలోకి ఆత్రంగా ప్రవేశించాడు. పనిమనిషి ఏడుపును విన్న దుర్గారావు కూడా సింధు గదికి వేగంగా వచ్చాడు. ఏమండి, మన సింధు నిద్రమాత్రలు మింగి ఆ పై చెప్పలేక సింధు సింధు అంటూ భోరున ఏడవసాగింది కావేరి. పరిస్థితి అర్థం చేసుకున్న భీమారావు దుర్గారావులు తారాస్థాయిలో ఏడవసాగారు. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు. అందరి కళ్లల్లో కన్నీరు. విషయం అరగంట లోపల వాడంతా తెలిసిపోయింది. అదే వాడవాసులైన రాజేంద్ర భూపతి, అతని భార్య కౌసల్య, కొడుకు విజయేంద్ర భూపతి వచ్చారు. ఆశ్చర్యపోయారు. ఎంతగానో విచారపడ్డారు. సాయంత్రం మూడు గంటలకల్లా రావాల్సిన బంధుజాలం హితులు అందరూ వచ్చారు. అందరి వదనాల్లో విచార ఛాయలు, కన్నీరు. ఐదు గంటల ప్రాంతంలో సింధు పూల పల్లకి శ్మశాన వాటికు చేరింది.
ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక పదిహేడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.